Hi friends, welcome to crazy Sravya Sri vlogs. Today special carrot egg fry అండి. చాలా టేస్టీగా చాలా హెల్తీగా చేసుకోవచ్చు. నేను చెప్పే ప్రాసెస్లో చేసుకుంటే లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. ముందుగా మూడు క్యారెట్లను తీసుకుని తురుముకుని పక్కకు పెట్టుకోవాలండి. మనం క్యారెట్లు ఎన్నైతే తీసుకున్నామో ఎగ్స్ని కూడా అన్నీ తీసుకోవాలండి. ఇప్పుడు ఒక స్టవ్ పై గిన్నె పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకు అనేది చిటపట్లాడే వరకు మనం బాగా ఫ్రై చేయాలండి గరిటతో కలుపుకుంటూ. ఇప్పుడు ఇందులో మూడు ఎండుమిరపకాయలు గిల్లుకున్నవి కూడా వేసుకుని అవి కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు కలపాలండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసుకుందామండి. క్యారెట్ తురుము కూడా వేసుకుని గరిటతో ఇలా బాగా ఒక రెండు నిమిషాలు కలపాలండి. మనకి క్యారెట్ అనేది త్వరగా మగ్గాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటే మనకి క్యారెట్ అనేది త్వరగా మగ్గుతుందండి. సాల్ట్ కూడా వేసుకున్నాక ఒక నిమిషం ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మనం క్యారెట్ని మగ్గనిద్దామండి. మనం ఒక ఐదు నిమిషాలు ఆగి మూత తీసి చూస్తే మనకు క్యారెట్ అనేది పూర్తిగా మగ్గింది కదండి. చూసారా, మనకి కింద అనేది అసలు అడుగంటలేదండి. అడుగంటితే టేస్ట్ మారిపోద్దండి. అంటే కొత్త వాళ్ళైనా ట్రై చేసి కొత్త వాళ్ళు ఎవరైనా ట్రై చేస్తే వాళ్ళకు తెలియాలి కదండి, అందుకే చూపిస్తున్నానండి. కింద అనేది అసలు అడుగంటకూడదండి. క్యారెట్ అనేది మనకు మగ్గాక మనం మూడు క్యారెట్లు తీసుకున్నాం కదండి. మూడు క్యారెట్లకి మూడు కోడిగుడ్లు తీసుకున్నానండి నేను. మూడు కోడిగుడ్లు కూడా వేసుకుని మనం ఒక నిమిషం ఇలా కలుపుకోవాలండి గరిటతోని. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఎగ్ అనేది మనకి మగ్గేటట్టు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుకుందామండి. రెండు నిమిషాలు ఆగాక చూసారా, ఎగ్ అనేది మనకు మగ్గింది కదా. ఇప్పుడు మనం ఇప్పుడు క్యారెట్ ఎగ్ బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలపాలండి. ఇలా మిక్స్ అయ్యేటట్టు ఇలా ఈ విధంగా కలిపితే సరిపోద్దండి. మనకి క్యారెట్ తినడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఎముకలు గట్టిపడతాయి, రక్తం అనేది పెరుగుతుంది, కంటి చూపు మెరుగుపరుస్తుందండి. పిల్లలకి కనీసం వీక్లీ టూ టైమ్స్ అయినా చేసి పెట్టండి. నేను చెప్పే ప్రాసెస్లో చేస్తే ఎవరికైనా నచ్చవలసిందేనండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, మనం పూర్తిగా కలుపుకున్నాక వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఇంకోసారి గరిటతో బాగా కలుపుకోవాలండి. కారం అనేది మనకి కొంచెం పచ్చివాసన అనిపిస్తే ఇలా రెండు నిమిషాలు కలిపితే సరిపోద్దండి. లేకపోతే మూత పెట్టి ఒక నిమిషం మగ్గనిస్తే సరిపోద్దండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన carrot egg fry రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.